కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల కేంద్రంలో ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు. ముందుగా బస్టాండ్ ఆవరణలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy birthday cake cut చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం ప్రదీప్ రెడ్డి మాట్లాడుతూ, 75 సంవత్సరాల భారతావనిలో పేదరిక నిర్మూలన కోసం శ్రమించిన ఏకైక నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, మాజీ road development director Chandrasekhar Reddy, Ravichandra Reddy, YSR party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదిన వేడుకలను మనమంతా నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ మన పెద్దకడబూరు మండలంలో హెడ్ క్వార్టర్లో జరుపుకోవాలని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన ప్రదీప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 37 సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. 39 సంవత్సరాలకే ఎంపీ కావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే మళ్ళా సంవత్సరం లోపే ఆ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆ పార్టీని వీడి సొంతంగా నిలబడి దాదాపు 5 లక్షల ఓట్ల పైచిలుకుతో మొత్తం మన రాష్ట్రంలోనే అత్యధిక మేర సాధించి పార్లమెంట్కి వెళ్ళిన ఏకైక వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి 16 నెలల పాటు జైల్లో ఉండి మళ్లీ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 67 మంది ఎమ్మెల్యేలతో రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషించి మళ్ళీ 2000 పాదయాత్ర, 3026 కిలోమీటర్లు పాదయాత్ర చేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2019లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత ఎన్నో హామీ ఇచ్చినటువంటి పథకాలను అయితేనేమి, హామీ ఇవ్వనటువంటి పథకాలను అయితేనేమి అమలు చేసిన ఘనత కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుంది. గతంలో ఏ ముఖ్యమంత్రి, రాజశేఖర్ తర్వాత ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసినా కూడా మళ్ళీ మన 2024లో మన ఓటమి పాలయ్యాం. అది కూటమి ప్రభుత్వం వల్ల, కూటమి అంతా కలిసి చేసిన మోసాల వల్ల మనం పోయాం తప్ప మన ఓడిపోలేదు. కాబట్టి మళ్ళా ఆయనమి వయసు అయిపోలేదు, మనకు అయిపోలేదు. కాబట్టి మనం ముఖ్యంగా మన నియోజకవర్గం నుంచి కూడా నాలుగోసారి ఎమ్మెల్యే గెలిచిన బాలనాగిరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోరాట పటిమ ఎక్కువగా ఉంది. కాబట్టి ఆయన చేసే ప్రతి ఒక్క పోరుబాటులో కూడా మనమంతా చేతులిచ్చి ఆయనకు అండదండలుగా ఉండాలని మనమంతా నియోజకవర్గం తరఫున, ముఖ్యంగా మన పెద్దకడబూరు మండలం తరఫున ప్రజలందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి బాలనాగిరెడ్డి నాయకత్వం.
ఆహ్వానించిన వెంటనే ఫోన్ల ద్వారా వివిధ గ్రామాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు మా పిలుపునే ప్రపంచంలో మలుచుకుని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరొక్కసారి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా మన పోరాట పటిమ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఇటువంటి పిలుపులు ముందు ముందు ఇంకా వస్తాయి. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వాల అరాచకాన్ని ఎదుర్కోవడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా కలిసికట్టుగా రావాలని చెప్పి ఇక్కడ కావాలన్నటువంటి నాయకులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. ఇందుకు సహకరించినటువంటి పత్రికా సోదరులకు, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన యువనేత ముఖ్య అతిథి ప్రదీప్ రెడ్డి గారు ప్రసంగిస్తారు. ప్రసంగం అయిపోయిన తర్వాత ఇక్కడ ముందునే అందరికీ కూడా టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది ముందు రామలక్ష్మణ టెంపుల్లోనూ. దయచేసి అందరూ యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని అందరూ టిఫిన్ చేసి క్షేమంగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు why Pradeep Reddy గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండలంలో ఏర్పాటు చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మొదటగా మండల నాయకులకు, అదేవిధంగా జిల్లా కమిటీ నాయకులకు, ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల పరిపాలనలో దేశంలో ఎక్కడ లేని విధంగా విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం ప్రతి ఒక్కటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టి ఏ రైతుకైనా కానీ, ఏ విద్యార్థికైనా కానీ, ఏ పిల్లల తల్లిదండ్రులకైతేనేమి ప్రతి ఒక్కటి కూడా ఎవరి కాళ్ళు పట్టుకోకుండా, ఎవరి గడప తొక్కకుండా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి చేర్చే విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. అటువంటి ముఖ్యమంత్రి దేశంలోనే ఎక్కడ లేదని చాలా ప్రశంసలు కూడా దొరకలేదు. ఈరోజు మన రాష్ట్రం ప్రజల దురదృష్టం అనుకోవాలో లేదా రాష్ట్ర ప్రజల మళ్ళా అమాయకత్వం అనుకోవాలో కానీ అటువంటి ముఖ్యమంత్రిని కాదనుకొని ఈరోజు మనమే మళ్ళా ప్రతి నాయకుని ఇంటికి వెళ్ళి నాకు పెన్షన్ కావాలా దేవుడా, లేకపోతే నాకు ఆరోగ్యశ్రీ కావాలా, నాకు ఏ కార్యక్రమం కావాలన్నా కూడా నాయకుని గడప తొక్కనిదే అయ్యలేని పరిస్థితి ఈరోజు గత ఈ 6 నెలలలో చూస్తున్నాం. దయచేసి ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత 5 ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మన కథలు న్యాయం జరగలేదు, కార్యకర్తల్ని జగన్మోహన్ పట్టించుకోవడం లేదన్న మాట ప్రతి ఒక్కరు వినిపిస్తుంది. రాబోయే 5 సంవత్సరాల తర్వాత మనం అధికారంలో అనుకుంటున్నారు కొంతమంది నాయకులు, అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి పని అని. జగన్మోహన్ రెడ్డి గారికి పోరాటం కొత్త కాదు, ఆయన వెనక ఉండి నడిపించడం ఆయన ఉన్న కార్యకర్తలకు కొత్త కాదనే విషయాన్ని తెలియజేస్తుంది.
ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పోరాటం మీద పోరాటం మొదలు పెట్టడమే సోనియా గాంధీతో మొదలు పెట్టినాడు. ఆయనకేం చంద్రబాబు నాయుడు లెక్క కాదు, నరేంద్ర మోడీ లెక్క, ఎవరు లెక్క కాదు. ఆయన ఓడినా గెలిచినా ఎప్పుడు ఒక్కడిగానే వస్తాడు తప్ప ఎప్పుడు గుంపులు గుంపులు నూరా వాని మీద కొట్టడం నూరా నూరా అని ఎవరిని పట్టుకొచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కాదనే విషయాన్ని ఇక్కడ ఉన్న మన కార్యకర్తలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయనలో ఉన్న పోరాట తత్వం మనందరం కూడా ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త కూడా ఒక జగన్మోహన్ రెడ్డి పోరాడి ఈ రోజు మన ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా, ఏ గ్రామంలో అన్యాయం జరిగినా కూడా మనమందరం కూడా కలిసికట్టుగా ముందుకొచ్చి ఆ పోరాట పడడంతో ఈ రాబోయే 5 సంవత్సరాలు మన పోరాటాలు తప్పవని విషయాన్ని ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటున్నాను. మీ పోరాటానికి మా వంతు తోడు కృషి ఎప్పుడుగా ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.